ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హీటెక్కిన వేళ మరో కొత్త సర్వే బయటకు వచ్చింది. ఏబీపీ సి ఓటర్ సర్వేగా వచ్చిన దాంట్లో చూస్తే సంచలన విషయాలే కనిపిస్తున్నాయి. ఏపీలో అధికారం చేపట్టబోయేది టీడీపీ కూటమి అని స్పష్టంగా ఈ సర్వే చెప్పేసింది. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఏకంగా 20 ఎంపీ సీట్లు వస్తాయని ఈ సర్వేలో తేలింది. అలాగే వైసీపీకి 5 లోక్సభ స్థానాలు మాత్రమే వస్తాయని చెప్పింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి 47% ఓట్ షేర్ వస్తుందని, వైసీపీకి 40% ఓట్ షేర్ రానున్నట్లు ఆ సర్వేలో తేలింది. ఇతరులకు 11% ఓట్ షేర్ వస్తే కాంగ్రెస్కి 2% ఓట్ షేరు రానున్నట్లు ఆ సర్వే స్పష్టం చేసింది. టీడీపీ కూటమికి 20 ఎంపీ సీట్లు అంటే దాన్ని అసెంబ్లీకి టర్న్ చేస్తే ఖచ్చితంగా 140 సీట్లలో ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారం చేపడుతుంది అన్నట్లుగా ఈ సర్వే తెలిపింది. అదేవిధంగా అధికార వైసీపీకి 5 ఎంపీ స్థానాలంటే 35 ఎమ్మెల్యే స్థానాలు మాత్రమే వస్తాయన్నట్లుగా అక్కడ ఆ సర్వేలో తేటతెల్లమైంది. ఇక తెలంగాణలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి 10 ఎంపీ సీట్లు వస్తాయని ఏబీపీ సి ఓటర్ సర్వే తెలిపింది. అదేవిధంగా కాంగ్రెస్కి 42% ఓట్ షేర్ దక్కుతుందని స్పష్టం చేసింది. భారతీయ జనతా పార్టీకి 5 ఎంపీ సీట్లు దక్కుతాయని, అలాగే 26% మేర ఓట్ షేర్ వస్తుందని వివరించింది. ఇక బీఆర్ఎస్ పార్టీకి కేవలం ఒక్క ఎంపీ సీటు మాత్రమే వస్తుందని, అలాగే 27% ఓట్ షేర్ మాత్రమే దక్కుతుందని తెలిపింది. దీంతో పాటుగా మజ్లిస్ పార్టీ ఏదైతే ఉందో ఆ మజ్లిస్ పార్టీకి 2% ఓట్ షేర్తో ఒక ఎంపీ స్థానం దక్కుతుందని ఈ సర్వేలో తేలింది. దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ హవా మరోసారి తెలంగాణలో కొనసాగనుందని ఈ సర్వే తేటతెల్లం చేసింది. అలాగే బీఆర్ఎస్ పరిస్థితి మరింత దారుణంగా పడిపోతుందని సర్వేలో తేలింది. 2019 ఎన్నికల్లో తెలంగాణలో కేవలం 4 ఎంపీ సీట్లు తెచ్చుకున్న భారతీయ జనతా పార్టీకి ఈసారి అదనంగా మరో ఎంపీ సీటు దక్కుతుందని తెలుస్తోంది. ఇంకా ఎన్నికలకు 26 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఇప్పటి పరిస్థితులు ఎన్నికల టైం నాటికి ఉంటాయా అన్నది కూడా చూడాల్సి ఉంటుంది. అలాగే ఎన్నికలు దగ్గర పడే సమయానికి ప్రజల మైండ్ సెట్ కూడా మారే అవకాశం ఉంటుంది. అప్పటి తాజా రాజకీయ పరిణామాలు, పోల్ మేనేజ్మెంట్పై అభ్యర్థుల భవితవ్యం ఆధారపడి ఉంటుంది. ఇకపోతే ఈ సర్వేలన్నీ ఎలా ఉన్నా కూడా ఖచ్చితంగా ప్రజలు ఎవరికి వేయాలనుకుంటారో వారికి మాత్రమే ఓటు వేస్తారు. అప్పటి వరకు మనం వేచి చూడక తప్పదు.